ఇవాళ కరీంనగర్ నుండి షార్ట్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ అసోసియేషన్ నుండి మరియు Short Films Film Makers Welfare Association నుండి ఇవాళ మా మిత్రులు రావడం జరిగింది. వాళ్ళు ఈటీవీలో, V6లో, మరి మీడియాలో వచ్చినటువంటి వార్తల్ని చూసి మా తోటి కళాకారుడికి ఇంత అన్యాయం జరిగింది ఈ ఊర్లో అని చెప్పి తెలిసి వాళ్ళు రావడం జరిగింది. ఇవాళ నేను చెప్తున్నాను, నేను ఇక్కడ ఈ ప్రజలకి ఏం అన్యాయం చేశాను? 1965లో ఈ థియేటర్ తీసుకొని, ఒక చట్టబద్ధమైన లీజ్ తీసుకొని, దీనిలో థియేటర్ కట్టుకొని, మరి కాలానికి అనుగుణంగా ఒక కొత్త థియేటర్ కట్టుకోవడం కోసం మేము కావాల్సినటువంటి పర్మిషన్ల కోసం సింగరేణి వద్ద నుండి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే మరి ఎమ్మెల్యే గారు తన సొంత చొరవ తీసుకొని, ఇదేం రోడ్ వైండింగ్ కాదు, ఇది దేనికి సంబంధం లేదు, మమ్మల్ని ఈ మా లీజు క్యాన్సిల్ చేయాలన్నా ఫస్ట్ మాకు తెలియజేయాలి సింగరేణి కంపెనీ, మమ్మల్ని ఇక్కడి నుంచి వెకెట్ చేయించాలి. వెకెట్ చేయకుండా తన ఇష్టారాజ్యంగా ఒక అర్ధరాత్రి వచ్చి మార్చి 23వ తారీఖు 11 గంటలకు వచ్చి ఒక 20-30 మందితో వచ్చి ఆ థియేటర్ కూల్చడం జరిగింది. ఆ థియేటర్ను కూల్చడానికి కారణం ఏంటిది? నీ కుట్రలో భాగం తప్ప ఇంకేమన్నా ఉందా? ఆ థియేటర్ ఆ రోజు కూల్చడమే కాకుండా ఇవాళ ఇక్కడ నేను ఉపాధి పొందుతున్నాను, నా కుటుంబం దీని మీద బతుకుతా ఉంది, ఒక వ్యాపారం చేసుకొని, కూలర్ వ్యాపారం చేసుకొని ఇక్కడ ఈ గోదావరిఖని ప్రజలకి ఒక చల్లదనాన్ని మా కూలర్ల ద్వారా ఇస్తా ఉన్నాము. మరి ఆ వ్యాపారం కూడా నిర్వహించుకోకుండా, ఏ విధమైనటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి పొద్దున్నే 6 గంటలకు వచ్చేసి ఇదంతా ధ్వంసం చేశారు. దాదాపు 50 లక్షల స్టాక్ ఉంది, రెండు షెడ్లు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా నిర్దాక్ష్యంగా, అంటే నేను అప్పుడు వచ్చినటువంటి ఆ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతూ ఉంటే ఆయనను అడిగితే కూడా నాది ఏం లేదు భయ్, నేను నిమిత్త మాత్రమే, నా మీద నడిపించే వాళ్ళు వేరే అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన. అరే మీరు పబ్లిక్ సంబంధించిన మీరు ఒక ప్రభుత్వ ఆఫీసరు, మీరు చెప్పకుండా మీరు ఒక నాది ఏం లేదు, ఒక నేను మామూలుగా ఇక్కడ ఒక బొమ్మలాగా వచ్చినట్టు మాట్లాడేవి ఏంటి అని చెప్తే తను నోరు తెరవలేదు. దండం పెట్టి నాకేం తెలియదు సార్ అని చెప్పి చెప్పాడు. అంటే ఇక్కడ ఎవరు నడిపిస్తున్నారు ఈ ఊరిని, ఈ అడ్మినిస్ట్రేషన్ ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు చేస్తా ఉన్నారు, ఎందుకు చేస్తా ఉన్నారు? ఏదో రోడ్ వైండింగ్ కాదు, దేని కాదు, ఒక ప్రైమ్ లొకేషన్ అనే ఒక దాని మీద ఒక కన్నేసి ఇది కబ్జా చేసి మరి దాని ఉపాధి లబ్ధి పొందాలని, వాళ్ళకి సంబంధించిన అన్యాయాలకు కట్టబెట్టాలని ఒక కుట్రలో భాగంగా ఇలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి చర్యల్ని ఎవరు కూడా సహించరు. ఇవాళ మా షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ అయితేంది, మా ఆర్టిస్టులు అయితేంది, అందరూ బాధపడుతున్నారు అశోక్ అన్నకి ఈ ప్రాబ్లం జరిగింది అని. ఇదంతా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని. ఇవాళ ఏ ప్రభుత్వం రావాలన్నా, ఎవరు గెలవాలన్నా ఆ కళాకారులు పాడిన పాట, ఆ కళాకారులు ఆడిన ఆట. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా కళాకారులు, మా కరీంనగర్ జిల్లా వాళ్ళు పాడిన పాటలతోటి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. మరి ఇవాళ మక్కాన్ సింగ్ గారికి కూడా ఆయన పాట పాడింది కూడా ఈ గోదావరిఖని వాళ్ళే, ఇక్కడి కళాకారులే చేశారు.
అంటే మీరు ఏ కారణం లేకుండా నన్ను అన్యాయంగా ఇక్కడ నన్ను ఇక్కడి నుంచి లేపేయాలని ఒక కుట్రతో, కుతంత్రంతో నన్ను ఈరోజు నన్ను ఇట్లాంటి అధోగతికి పాలు చేశారని చెప్పి నేను సందర్భంగా చెప్తా ఉన్నాను. ఇలాంటి చర్యలకు పాల్పడకుండా నాకు సరైన న్యాయం దొరికేదాకా నేనైతే ఊకుండే సమస్య లేదు. నేను హైకోర్టులోనే ఇప్పటివరకు ఉన్నాను. ఇప్పుడు కూడా ఆ న్యాయస్థానాన్ని ఆశ్రయించి తగిన న్యాయం నేను పొందడానికి ఎక్కడి వరకైనా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి చర్యలను సమస్త ప్రజలు ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నాను.
కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఓకే.